అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసే వాన చిను
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయానికి సుంచు లింగమూర్తి దంపతులు వాళ్ళ కుమార్తె హరిణి పుట్టినరోజు సందర్భంగా సేవాజ్యోతి శరణాలయానికి సిలిండర్ అందించారు. వాళ్ళ ముగ్గురు పిల్లల బర్త్డేలు ఇక్కడనే జరుపుకుంటున్నారు. ఇలాగే ముందుకు వచ్చి ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇలా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇలా అందించినందుకు చాలా ధన్యవాదాలు.
నిరంతర సేవ
పాటలకి ఎలకోయిలమ్మ, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టి.
అందరికీ నమస్కారం. మేము ఈరోజు సేవాజ్యోతి శరణాలయంకి వచ్చాము. మేము ప్రతి పుట్టినరోజుకి ఇక్కడికే వస్తాము.
తీయనంట.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము సేవాజ్యోతి శరణాలయంకి వచ్చాము. మా చెల్లి పుట్టినరోజు సందర్భంగా మేము ఏదో సిలిండర్ని అందించాము. మేము ప్రతి సంవత్సరం మా ముగ్గురి బర్త్డేస్ ఇక్కడనే జరుపుకుంటాము.
తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మ, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా.